హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ మరీ మరీ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు చూపిస్తున్నది నేను బెంగళూరులోని మా అబ్బాయి కోడల దగ్గర ఉన్నానండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం మనకు పని ఉండదు కదా, ఖాళీ. మన గార్డెన్ ఒకటి లేదు ఇక్కడ. అంచేతి ఏం చేయాలా అని అర్థం అవ్వక కొంచెం బ్లౌజ్ మీద డిజైన్లు చేసుకొని వచ్చాను. అది మొన్న టెన్ డేస్ అయింది నేను వచ్చి. వచ్చిన దగ్గర నుండి వన్ బై వన్ కుడుతున్నాను. ఈ బ్లౌజు ఆ మధ్య మా అమ్మాయి ఇంటికి వెళ్ళాను హైదరాబాదు. అక్కడ ఈ బ్లౌజ్కి డిజైన్ చేసుకొని ఇలా కుట్టాను. ఇదిగోండి హ్యాండ్స్, లేజీ డేస్ అంటారు దీన్ని. ఈ వర్క్ మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, చాలా ఈజీగా కుట్టుకునే వర్క్ ఇది. హైదరాబాద్లో వర్క్ చేసిన బ్లౌజు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం తోచడం లేదు. తోచకపోతే సర్లే టైం వేస్ట్ చేయడం ఎందుకని ఇంకొక బ్లౌజు డిజైన్ చేశాను. ఈ డిజైన్ ఎలాగుందో చెప్పండి. ఇది నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్. ఈ బ్లౌజ్ ఇది కాడ కాడ కుట్టు, కూర్పు కుట్టు అంటారు ఇది. ఇదేమో లాంగ్ అండ్ షార్టును మామూలు కూర్పు కుట్టు. ఇది అయింది కదా. ఇప్పుడు రెండు బ్లౌజ్ మూడు బ్లౌజులు అయిపోయి ఇంకేం చేయాలో తెలియక ఎందుకండి ఒక ప్లెయిన్ కాటన్ శారీ తీసుకొని దాని మీద ఇలాగ కలర్స్ కలర్స్ వేసి శారీ మీద డిజైన్ చేశాను. ఆ డిజైన్ గీసుకొని వాటి మీద కడుతున్నాను. ఇలాగా ముప్పై చిలకలు పట్టాయి. ముప్పై చిలకలు పడితే ఆల్రెడీ ఎనిమిది చిలకలు అయిపోయాయి. ఇంకా వన్ వీక్ ఇక్కడ ఉంటాను, మ్యాక్సిమం కంప్లీట్ చేసేస్తాను. బ్లాక్ చిలకది, ఇది రెడ్. మీకు ఈ అన్ని చిలకల్లో ఏ చిలక రంగు నచ్చింది? అసలు శారీ మీద డిజైన్ ఎలా ఉంది? నాకు ఒక్కొక్క చిలకకి ఒక గంట గంటన్నర టైం పడుతుంది. ఈ బ్లౌజ్ అయితే టూ డేస్ పట్టింది. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా వేసాను. ఈ బ్లౌజ్ ఆల్మోస్ట్ వన్ డేలో అయిపోయింది. ఆ శారీకి మ్యాచింగ్గా ఈ బ్లౌజ్ మీద హ్యాండ్స్కి రెండును బ్యాక్ సైడ్ ఒకటి వేసాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ కూడా చేయండి. ఓకేనా? ఒక్కసారి నా బ్లౌజెస్ ఎలాగున్నాయి, నా స్టిచ్చింగ్ ఎలాగున్నది అన్నది కామెంట్ చేయండి. Thank you.